కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ తాను రచించిన ఏ మవెరిక్ ఇన్ పాలిటిక్స్ పుస్తకంలో కాంగ్రెస్ పార్టీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ పుస్తకం త్వరలో విడుదల కానున్న నేపథ్యంలో ఆ విషయాలు వెలుగుచూశాయి. యూపీఏ కూటమి రెండోసారి కేంద్రంలో అధికారం చేపట్టినప్పుడు మన్మోహన్ సింగ్ను రాష్ట్రపతిగా చేసి ప్రణబ్ ముఖర్జీకి ప్రధానమంత్రి పదవిలో కూర్చోబెట్టాల్సిందని మణిశంకర్ అయ్యర్ అభిప్రాయపడ్డారు. అలా జరిగిన ఉంటే పాలనాపరమైన స్తబ్దత నెలకొనేది కాదని పేర్కొన్నారు. ప్రణబ్ ముఖర్జీ ప్రభావంతో యూపీఏ మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేదన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల పన్నెండులో తలెత్తిన ద్వంద్వ సంక్షోభాల వల్ల పార్టీకి కొంతమేర ఎదురుదెబ్బ తగిలిందన్నారు. సోనియా గాంధీ అనారోగ్యం, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కు బైపాస్ సర్జరీ జరగడం వల్ల వారు పార్టీ విధులకు దూరంగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డామన్నారు. ఫలితంగా రెండు చోట్ల పాలనా వ్యవహారాలు డీలా పడ్డాయన్నారు. వాటి పర్యవసానం తదుపరి ఎన్నికల్లో స్పష్టంగా కనిపించి యూపీఏ ఓటమి చవిచూసినట్లు తెలిపారు.